హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్నవారికి 9 రోజులే సమయం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామంటే 9 రోజుల సమయం ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. అందుకే మీరు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
దేశంలో ఉన్న ప్రతి భారతీయులకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఈ ఆధార్ కార్డు ఎంతో ముఖ్యమైన ధృవపత్రంగా మారిందో అందరికీ తెలిసిందే. ఇక ఈ కార్డు లేనిదే ఏ పని కూడా జరగదు. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వచ్చిన స్కీమ్స్కైనా సరే, మరి ఏ ఇతర అవసరాలకైనా సరే ఈ ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే అడ్రస్ ప్రూఫ్ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకోసం ప్రస్తుత కాలంలో ఆధార్ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా ఈ ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీతో సహా ఏది తప్పు లేకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కనుక ఇప్పటికీ ఆధార్ కార్డులోనే పేరు, చిరునామా, పుట్టిన తేదీ వంటివి అప్డేట్ చేసుకోకుండా ఉన్నారా? అయితే వెంటనే ఈ గడువు తేదీ ముగియక ముందే ఉచితంగా ఆధార్ కార్డును ఈ విధంగా అప్డేట్ అయితే చేసుకోండి. ఇక ఇటీవల కాలంలో ఆధార్ కార్డు లేని వారంటూ ఎవ్వరూ ఉండరు. అయితే ఈ ఆధార్ కార్డు ఉన్నవారంతా దానిలో పేరు, చిరునామా, అడ్రస్ వంటి వివరాలు తప్పులు లేకుండా చూసుకోవటం చాలా అవసరం. అందుకోసం ఆధార్ కార్డులోనే ఆయా వివరాలను అప్డేట్ చేసుకునేందుకు uidai గడువు కూడా సమయం కూడా ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆధార్ అప్డేట్ చేసుకునేందుకు గడువు సమయం దగ్గర పడుతుంది. కనుక ఇప్పటి వరకు ఇంకా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోయిన వారు ఉంటే వెంటనే అప్డేట్ చేసుకోవాలని, ఒకవేళ గడువు తర్వాత అప్డేట్ చేసుకోవాలంటే డబ్బులు చెల్లించాల్సి వస్తుందని Unique Identification Authority of India uidai చెప్పుకొచ్చింది. అంతేకాకుండా ఈ ఆధార్ అప్డేట్ గడువును జూన్ 14, 2024గా నిర్ణయించింది. ఇక ఈ ఆధార్ అప్డేట్ కోసం అవసరమైన డాక్యుమెంట్లు, అడ్రస్ ప్రూఫ్ అప్లోడ్ చేసేందుకు ఆ రోజుతో గడువు ముగుస్తుంది. కనుక వెంటనే అప్డేట్ చేసుకోవాలి అనుకునేవారు మై ఆధార్ పోర్టల్లో ఈ ఉచిత సేవలు పొందవచ్చు. ఇక గడువు తర్వాత ఆధార్ కార్డులోనే వివరాలు అప్డేట్ చేసుకునేందుకు డాక్యుమెంట్లు సమర్పించేందుకు ఒక్కో సర్వీస్కు 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే నేరుగా డాక్యుమెంట్లు సమర్పించినప్పటికీ ఈ డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితం ఆధార్ జారీ అయిన వాళ్ళు అప్పటి నుంచి ఒక్కసారి కూడా అప్డేట్ చేయని పక్షంలో ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని uidai కోరుతుంది. అందుకోసం ఉచిత సేవలు తీసుకొచ్చింది. పలుమార్లు కూడా గడువు కూడా పొడిగించింది.
చూశారు కంటే మీ ఆధార్ కార్డులో ఇంకా ఏవైనా తప్పులు ఉన్నా సరే, లేదా మీ ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా జూన్ 14వ తారీఖు వరకు అయితే ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. జూన్ 14 తర్వాత అయితే ప్రతి సర్వీస్ కూడా 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని చెప్తున్నారు. అలాగే మీరు ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాలు కనుక అయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అయితే అప్డేట్ చేసుకోవాలని ఆధార్ సంస్థ అయితే తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.